Hello అందరికీ, welcome back to our channel Recipe with Usha. ఈరోజైతే మిల్లీ మేకర్ మంచూరియా అనేది చేసి చూపించబోతున్నాను. ఇంకా ఆలస్యం లేకుండా ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా అయితే ఒక గిన్నె తీసుకోవాలి. అందులోకి మూడు కప్పుల వరకు వాటర్ పోసుకోవాలి. అందులో కాస్తంత ఉప్పు వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే మనం వాటర్ తీసుకున్నామో అదే కప్పుతో కప్పున్నర మిల్లీ మేకర్స్ అనేది వేసుకోవాలి. మిల్లీ మేకర్స్వి రెండు పొంగులు వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. అంటే రెండు నిమిషాలు మూడు నిమిషాలు టైం పడుతుంది, ఎక్కువ టైం పట్టదు. ఇలా పొంగిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. చల్లారిపోయిన తర్వాత వాటర్ అనేది లేకుండా మిల్లీ మేకర్స్ పిండి వేరే ప్లేట్లో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. టేబుల్ స్పూన్ అంత వరకు సోయా సాస్ వేసుకోవాలి. రెండు స్పూన్లు గోధుమ పిండి, రెండు టేబుల్ స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. ఇలా వేసుకుని మొత్తాన్ని మిల్లీ మేకర్స్ని ఇలా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే ఒక కడాయి తీసుకుని ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ అనేది వేడైన తర్వాత మిల్లీ మేకర్లు అనేది ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోవాలన్నమాట. గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. ఇలా కలర్ వచ్చిన తర్వాత వేరేగా ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడైతే మరొక కడాయి తీసుకుని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ అనేది వేడైన తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, చిన్నులపాయలు, పచ్చిమిరపకాయ ముక్కలు అనేవి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత టమాటా సాస్ వన్ టేబుల్ స్పూన్ అంత వేసుకోండి. Soya sauce, red chilli sauce కూడా వేసుకోవాలి. కాస్తంత ఉప్పు, అర టేబుల్ స్పూన్ అంతా మిరియాల పొడి వేసుకుని ఇదంతా ఒక్కసారి కలుపుకోవాలి. ఇప్పుడైతే ఒక కప్పు తీసుకుని వన్ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకొని ఆ కప్పుకి సగం వాటర్ వచ్చేంత వరకు వాటర్ పోసుకొని ఉండలేమీ లేకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న మిశ్రమాన్ని ఇందులో పోసేసుకోవాలి. ఇందులో పోసుకొని కొంచెం థిక్ గ్రేవీ వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇక్కడ గ్రేవీ లాగా వచ్చింది కదా. ఇప్పుడు మిల్లీ మేకర్స్ ఫ్రై చేసుకున్నాం కదా, అవి ఇందులో అయితే వేసేసుకోవాలి.
ఇలా వేసేసుకొని వన్ టేబుల్ స్పూన్ అంతా వెనిగర్ అయితే వేసుకోవాలండి. వెనిగర్ వేసుకొని ఒక ఎక్కువ సెగ పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. లాస్ట్లో కాస్తంత కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకుంటూవేనండి. అంతే, మిల్లీ మేకర్ మంచూరియా అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్గా కూడా ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. నా వీడియో మీకు ఎలా అనిపించింది? నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మరొక రెసిపీతో మీ ముందుంటాను. Recipe with Usha.